Welcome to manachef. ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ ఎగ్ కర్రీ అండి. మీరు ఎన్నో రకాల ఎగ్ కర్రీలు తినుంటారు, కానీ ఈ ఎగ్ కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఎగ్ కర్రీ చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుందండి. చిక్కటి గ్రేవీతోటి చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎగ్ కర్రీని మీరు చపాతీలో కానీ, biryani, plain biryani, jeera rice, bagara rice, naan, butter naan ఇలా దేంట్లో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. నా మాట విని ఒక్కసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ ఎగ్ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ నేనైతే 5 గుడ్లు ఉడికించుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను 5 గుడ్లు తీసుకున్నాను కదా, మీరు ఇంకొక 2 గుడ్లు ఎక్స్ట్రా కావాలన్నా తీసుకోవచ్చు, అంటే మీరు ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. ఇలా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 6 లేదా 7 వెల్లుల్లి రెమ్మలు, 3 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే పుదీనా కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. దీంట్లోనే ఒక చిన్న కొత్తిమీర కట్టని నీట్గా కడిగి వేసుకోండి. అలాగే కొద్దిగా పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కాస్త చిన్న సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. దీంట్లోనే 6 లేదా 7 దాకా జీడిపప్పులు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీంట్లోనే టమాటా ముక్కలు తొందరగా మెత్తబడ్డానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుతూ వేయించండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, కాస్త స్పైసీగా ఉండాలంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూను, ధనియాల పొడి టీ స్పూన్కి ఫుల్గా వేసుకుంటున్నాను, గమనించండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ పొడులన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. నేను ఇక్కడ వేసుకున్న కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ మాకు తగ్గట్టు, అంటే మేము తినేదానికి తగ్గట్టు వేసుకున్నాను. కొంతమంది మసాలా ఫ్లేవర్స్ కాస్త ఎక్కువ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి.
ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ వేగనివ్వండి. ఈ మసాలా పేస్ట్ అనేది బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు లో టు మీడియంలో పెట్టి వేయించుకోండి. ఈ పేస్ట్ అనేది బాగా వేగితేనే మీకు కర్రీ టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే ఆ పచ్చి వాసన అలానే ఉంటుంది. అందుకని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ నీళ్లు పోసి కలుపుకోండి. మరీ చిక్కగా ఉంది అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత కాస్త చిక్కగానే అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోసానండి. మొత్తం మీద 1.5 గ్లాస్ దాకా నీళ్లు పోసాను. నీళ్లు పోసి కలిపి దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఒకవేళ కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా కారం వేసుకోండి. గరం మసాలా, ధనియాల పొడి ఏమన్నా సరిపోలేదు అనిపించినా ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఇలా కొద్దిగా పలచగానే ఉండాలండి, ఉడికేటప్పటికి సరిపోతుంది. ఇలా చూసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. కొద్దిగా ఉడికింది కదా, ఈ విధంగా వస్తుంది గ్రేవీ అనేది. కొద్దిగా పలచగానే ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో ఒక 2 టీ స్పూన్ల శనగపిండిని ఇలా బౌల్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలపండి. కలిపిన తర్వాత ఆ శనగపిండి నీళ్ళని ఈ కూరలో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కంటిన్యూస్గా కలపండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది. ఇలా కొద్దిగా శనగపిండి వేసుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది, రుచిగా ఉంటుంది. చూడండి, మొత్తం కలిపితే మీకు ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మధ్యలో 1-2 సార్లు మూత తీసి కలిపి మూత పెట్టండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లని ఇలా పైన పెట్టుకోండి. ఈ గుడ్లు వేసుకున్న తర్వాత గరిటతో కలపొద్దండి, జస్ట్ ఇలా గుడ్లు పెట్టేసి ఈ కర్రీని గుడ్ల పైన ఇలా వేసుకోండి. మరి ఎక్కువ కలిపేశారంటే గుడ్ల లోపల సొనుంది కదా, అది మొత్తం విడిపోయి గుడ్డు అన్నీ సపరేట్ అయిపోతాయండి. అందుకని జస్ట్ ఈ కర్రీని ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. కర్రీలో ఉడుకుతాయి కాబట్టి గుడ్లు బాగుంటాయి టేస్ట్. ఇలా ఈ కర్రీ మొత్తాన్ని గుడ్ల పైన వేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీరని సన్నగా కట్ చేసి కొద్దిగా ఇలా వేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు ఉడికించండి.
ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మీకు ఈ విధంగా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ రెడీ అవుతుంది. ఇది చాలా బాగుంటుందండి. చపాతీలో తినొచ్చు, plain biryani, bagara rice, jeera rice, naan, butter naan ఇలాంటి వాటిల్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా చపాతీ చేసుకుంటే ఇదే కర్రీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీ అందరికీ బాగా నచ్చుతుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కర్రీలు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చిందా అండి? తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని మటుకు సూపర్ ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.